Hi friends, welcome to Anvila's Kitchen. ఈరోజు వీడియోలో మనము ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ రాగి దోశను, ఆ దోశల్లోకి ఈజీ అండ్ క్విక్గా చేసుకునే ఆనియన్ చట్నీని ఎలా చేయాలో తెలుసుకుందాం. రాగులు తినడం వల్ల కాలేయ వ్యాధులు, గుండె బలహీనత, ఉబ్బసం తగ్గుతాయి. రాగులలో కాల్షియం, ఐరన్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. ఉల్లిపాయలు తినడం వల్ల శరీరానికి చలువ చేస్తుంది. శరీరంలో మంటను, ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తాయి. ఈ దోశ చేయడం కోసం ఒక బౌల్లోకి 2 కప్పుల రాగి పిండిని తీసుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్ బొంబాయి రవ్వ, 1 కప్పు బియ్యపిండి, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 3 పచ్చిమిర్చి ముక్కలు, 3 కరివేపాకు రెమ్మలు, కొత్తిమీర, తురుముకున్న క్యారెట్ 1, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. దీనిని ఒకసారి అంతా కలుపుకోవాలి. దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ముద్దలు లేకుండా దోశ బ్యాటర్లా కలపాలి. ఈ పిండిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్ చట్నీ చేయడం కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అందులో 1 టీ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసి వేయించాలి. ఇవన్నీ వేగాక ఇందులో 8 ఎండుమిర్చి వేసి వేయించాలి.
ఇవి వేగాక ఒక బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. మళ్ళీ ఇదే ప్యాన్లో 3 పెద్దగా కట్ చేసిన ఉల్లిపాయలను వేసి 3-4 నిమిషాలు వేయించాలి. ఇందులోనే నిమ్మకాయ సైజంత చింతపండు వేసి 1 నిమిషం పాటు కలిపి చల్లారనివ్వాలి. ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలను బరకగా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో వేయించిన ఉల్లిపాయ ముక్కలు, చింతపండు, ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీ తాలింపు కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడయ్యాక 3 స్పూన్ల ఆయిల్ వేయాలి. ఇందులో 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ శనగపప్పు వేసి వేయించాలి. 2 ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ చట్నీ వేయాలి. దీనిని 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. అంతేనండి, మన ఆనియన్ చట్నీ రెడీ. ఈ చట్నీ దోశలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న దోశ పిండిని తీసుకోవాలి. ఈ పిండి యొక్క కన్సిస్టెన్సీ అనేది మరీ చిక్కగా పల్చగా కాకుండా దోశ వేసుకోవడానికి వీలుగా ఉండాలి. స్టవ్ వెలిగించి పెనం పెట్టాలి. ఇది వేడయ్యాక 1 టీ స్పూన్ ఆయిల్ వేసి ఆనియన్తో అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ పిండి పెనంపై వేసి మెల్లగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ దోశ కొంచెం మందంగానే వస్తుంది. ఇప్పుడు చుట్టూ ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. దీనిని రెండు వైపులా టర్న్ చేస్తూ కాల్చుకోవాలి. అంతేనండి, మన రాగి దోశ ఆనియన్ చట్నీ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please like, share.